హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. మీకోసం నేను ఈరోజు అయితే పండుగప్ప చేప అయితే ఇగురు కూరని మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. నేను ఈ కర్రీని ఎలా వండానో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి చేపలు వండుకున్నప్పుడు నేను చూపించే విధంగా అయితే మీరు చేసుకున్నట్లయితే ఈ చేపల కూర చాలా రుచిగా ఉంటుందండి. ముక్క అనేది చెదురవ్వకుండా ఎలా చేస్తానో మీరైతే ఈ వీడియోని అయితే చూసేయండి. వీటినే పండుగప్ప చేపలని అంటారు. ఇలాంటి బండరాయి అయితే ఒకటి ఉండాలి మనం చేపలు చేయడానికి. వీటిని అయితే నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని ఈ సైజులో మనం ముక్కలను అనేది కట్ చేసేసుకుంటే మనకి ఈజీగా కుక్ అవుతుంది. లోపలకు కూడా మనకి పులుసు అనేది వెళ్తుంది. మేము ఆడించిన కారం అండి ఇది. మేము ఆడించుకున్న కారాలండి. మా అమ్మగారు అయితే ఆడించి పంపించారు. మా అమ్మగారు చూడండి, ఓం బగబుగ్గి బగిరే బాగోదరి అన్నట్టు చేసుకొచ్చింది. పైన నిమ్మకాయలు, వెల్లుల్లిపాయని. వాళ్ళకి ఏ సెంటిమెంటో. ఈ చేప ముక్కల్లో అయితే కారం, పసుపు, ఉప్పు వేసేసుకుని బాగా మ్యాగ్నేట్ చేసేసుకుని నిమ్మకాయ, ఒక్క నిమ్మకాయ అయితే సరిపోతుంది. నిమ్మకాయను కూడా బాగా పిండేసుకుని బాగా మ్యాగ్నేట్ చేసేసి ఫ్రిడ్జ్లో వన్ అవర్ అయితే పెట్టేసుకోండి. ఈ ముక్కకి ఇలా కారం పట్టించడం వల్ల ఏంటంటే మనకి అంతగా నీచు వాసన రాదు. తర్వాత ముక్క తినేటప్పుడు మనకి పుల్ల పుల్లగా, కారం కారంగా, సాల్టీ సాల్టీగా ఉంటుందండి ఈ ఫిష్. నిజంగా ఒక చేపల కూర వండాలంటే దానికి న్యాయం చేయాలమ్మాయి అంటారండి మా వారైతేనే. నేను ఎప్పుడు చేపల కూర వండినా చాలా న్యాయం అయితే చేస్తాను. ఇలాంటి చేపలు తెచ్చినప్పుడు మనం అద్భుతంగా వండకపోతే ఎలాగండి? ఈ చేపకి విలువ ఉండదు, తెచ్చిన వాళ్ళకి విలువ ఉండదు. కాబట్టి నేను చేపల కూర అంటే చాలా బాగా వండుతాను. ఇలా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని అటు ఇటు దీన్ని ఫ్రై చేసేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, జస్ట్ పైన వేగిందా లేదా అన్నట్లే ఉండాలి. నేను చూపించే విధంగా వేయించుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. మనం ఫ్రై చేసుకున్నట్లయితే అలా ఫ్రై అవ్వకూడదండి. నేను చూపించే విధంగా అయితే చేపలన్నింటినీ కూడా ఫ్రై చేసేసుకుని పక్కనైతే పెట్టేయండి. ఎప్పుడు చేపల కూర వండినా కూడా వెడల్పాంటి బాండి అనేది పెట్టుకోవాలి. అప్పుడే మనకి ముక్క అనేది చెదురవ్వదు. ఇలా ఆయిల్ అనేది వేసేసుకుని మిరియాలు, ఆవాలు, మెంతులు ఇవన్నీ కలిపి ఒక స్పూన్ మాత్రమే వేయాలి. అవి చిట్పట్లు అయిన తర్వాత ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసి కళ్ళుప్పు వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కలపాలండి. ఇలా కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని దాంట్లో ఉండేటువంటి పచ్చివాసన కూడా పోయేంత వరకు వేయించుకోవాలండి.
చాలా వరకు విన్నానండి నేను, ఫ్రైకి అంటే ఇగురులా వండుకునేదానికి చింతపండు పులుసు అవసరం లేదు అనేసి అంటారు. కానీ మనం ఇగురు వండుకున్న పులుసు చేసుకున్న చేపల పులుసుకి చేపల కూర అంటేనే చింతపండు పులుసు వేయవలసిందేనండి. ఇలా ఇగురులా చేసుకున్నప్పుడు గుజ్జులా వెయ్యాలి చింతపండు పులుసు. గరం మసాలా పౌడర్ అండి, ఏం కాదండి, గసగసాలు, జీలకర్ర, ధనియాలు, యాలకులు, లవంగీలు, చెక్క దీన్ని అయితే పౌడర్లా చేసేసుకుని ఈ మసాలానే నేను ప్రతి కర్రీలోకి యూస్ చేస్తాను. మరీ ఎక్కువగా కూడా మసాలాలు వేయను. ఇలా వేసేసుకుని పసుపు కూడా వేసుకుని మొత్తం అంతా కలిపేసుకోవాలండి. చేపలకి వన్ అవర్ టైం పెట్టాం కదండి, అప్పుడే నేను చింతపండుని నానబెట్టేసుకున్నాను. గుజ్జులా కూడా తీసుకుని అయితే పక్కనైతే పెట్టేసుకున్నానండి. నిజంగా ప్యాకెట్లో కారం కన్నా మనం ఆడించిన కారాలే బాగుంటాయండి. ఎండుమిరపకాయలు వేయించుకుని వే ఆడించుకుంటాం కదా, ఆ కారాలు మాత్రమే బాగుంటాయండి. ఇలా చింతపండు గుజ్జు అనేది వేసుకుని మనం శుభ్రంగా అనేది కలిపేసుకోవాలండి. తర్వాత మనం ఒక చిన్న గ్లాస్ అయితే తీసుకుని దాంతో రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకుని సిమ్లో హైలో పెట్టుకుంటూ ఈ పులుసునైతే మరగనివ్వండి. నేను ఈ ప్యాన్ పెట్టుకున్నాను కానీ నా స్టవ్ అంతా ఇదే ఆక్రమించేసినట్టు అనిపించిందని నేను వేరొక దాంట్లో ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకున్నాను. ఇలా పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ఘాట్లలో పెట్టుకుని లాస్ట్లో పచ్చిమిరపకాయలు ఇలా లేతగా ఉంది కదా అనేసేసి నేను కాడలతోనే వేసేసాను కరివేపాకుని. ఇంత గుజ్జులా ఉండాలండి. ఈ గుజ్జులో మనం నార్మల్ వాటరు రెండు గ్లాసులు వేసుకుని కాస్త మరిగిన తర్వాత అప్పుడు చేపల ముక్కలు వేసుకోండి. నిజంగా ముక్క వేసుకుని ఆ పులుసు వేసుకుని తింటే ఉంటుందండి. నిజంగా అది ఎలా ఉందనుకుంటున్నారు, తొన తొనల్లాగా ఉంది. ఇలా అయితే మరిగించేసుకున్నాను నేను. నాకు రైస్ వండడానికి అవైలబుల్గా ఉండట్లేదని నేనైతే వేరొక గిన్నెలో ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకున్నాను. బాగా పులుసు మరిగిన తర్వాత ఇప్పుడు కాస్త చిటికెడు బెల్లం, మరీ ఎక్కువగా వేసుకోకూడదు, కాస్త చాలా తక్కువ మోతాదులో బెల్లం అయితే వేసుకోవాలి. ఆ బెల్లం వేసిన తర్వాత మనం కొత్తిమీర కాడలతో సహా వేసుకోండి చేపల పులుసులోకి, అప్పుడే బాగుంటుంది. చేపలు వేసే ముందు దానికన్నా కాస్త తక్కువ సైజులో గిన్నెలో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుని నేను చేప ముక్కలు ఒక దాని తర్వాత ఒకటైతే వేసేసుకుని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. హైలో పెడితే అడుగు పెట్టేస్తుంది, చేప అతుక్కుపోతుందని గుర్తుపెట్టుకోండి. అస్సలు గరిటె అనేదే పెట్టకూడదు. మనం క్లాత్తోనే, మీకు తెలుసు కదా, క్లాత్తోనే చేపల పులుసు అనేది తిప్పుతూ ఉండాలండి. అలా బెండకాయ కానీ, ములక్కాళ్ళు కానీ, వంకాయ కానీ, మామిడికాయ ముక్కలు కానీ ఇలా చేపల కూరలో వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఫ్రెష్గా ములక్కాళ్ళని అనేది వేసాను, అప్పుడే కోసి తెచ్చి వేసానండి. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్ కూడా, మీరు ట్రై చేయండి. చేపల కూర అయితే అయిపోయింది. మొత్తం ముక్క అనేది చదురవ్వలేదు, గ్రేవీగా వచ్చింది. మనం పులుసుకైనా ఇగురుకైనా చింతపండు గుజ్జు మాత్రం వెయ్యాలని గుర్తుపెట్టుకోండి. చూసారా ముక్క అనేది ఎలా ఉందో, నిజంగా కేకు ముక్కలాగా ఉందండి ఆ చేపల ముక్క. నేను ఇదే పండుగప్ప చేప ఫస్ట్ టైం తినడం ఇదేనండి. మా వారు తిన్నారంట. మా వారికి సందువాలు వంజరాలు ఇలా పండుగప్ప చేపలు ఇష్టమండి. ఇలా తీసుకొస్తారు. మనం కూర అనేది బాగా వండి పెట్టాలి కదండి. ఇలా ఎంత బాగుందనుకుంటున్నారు, మీకు చూపిస్తాను చూడండి. అది తొనల తొనలుగా విడుతుందండి, ముళ్ళే లేదు, ఒకటే ముళ్ళుంది. ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ ముళ్ళే అస్సలకే లేవు. చూడండి ఎంత బాగుందనుకుంటున్నారు. కర్రీ కూడా చాలా కుదిరిందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నేను చాలా చేపల కూరలే పెట్టానండి. నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఛానల్కి వెళ్ళి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి నేను వండిన చేపల కూరలు. ట్రై.